Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రోజాతో పాటు బైరెడ్డి అరెస్ట్ కూడా తప్పదా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అయితే ఆ టైటిల్ చూసిన వాళ్ళకి చాలా మందికి అనుమానం రావచ్చు. ఆల్మోస్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా అనేక రకాల స్పెక్యులేషన్స్ తెర మీదకి వచ్చాయి రోజా అరెస్టుకు సంబంధించి. టూరిజం శాఖ మినిస్ట్రీ హోదాలో ఉండి ఆవిడ రిషికొండ భవనాలకు జగన్మోహన్ రెడ్డి సొంత ఇంటికి అక్కడ పర్మిషన్స్ ఇచ్చింది అనేది, ఆ పర్మిషన్స్ కూడా అడ్డగోలుగా ఇచ్చిందనే ఏదైతే అవినీతి ఆరోపణలు వచ్చాయో ఆమె మీద, దానికి సంబంధించి గతంలో గాలి భానుప్రకాష్ లాంటి వాళ్ళు కూడా ఆమెను ఇదే విధంగా టార్గెట్ కూడా చేయడం జరిగింది. అంతేకాదు, ఇక ఎస్పెషల్లీ మంత్రి హోదాలో ఆవిడ వారానికి రెండుసార్లు తిరుమల పర్యటన పర్యటనకు వెళ్ళేవాళ్ళు. తనతో పాటు మెజారిటీ తన కార్యకర్తలను క్యాడర్ను తీసుకొని వెళ్ళేవాళ్ళు. సో వాళ్ళందరికీ కూడా సో అడ్డగోలుగా దర్శనాలు చేయించారు శ్రీవారి దర్శనాలు అని చెప్పేసి ఆమె మీద అనేక రకాల అవినీతి ఆరోపణలు ఉన్నాయి. దాని మీద ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా నడుస్తూ ఉంది. సో అనేక కేసుల్లో రోజా ఈరోజు పూర్తి స్థాయిలో మునిగిపోయి ఉన్నారు. ఇక ఏపీఐఐసీ చైర్పర్సన్గా ఉన్న సమయంలో కూడా ఆమె మీద కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో తిరగదోడే ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే ఆల్మోస్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నరకు పైగా కావస్తున్నా ఇప్పటికీ కూడా అనేక రకాలుగా రోజాకు సంబంధించి రేపో మాపో రోజా అరెస్ట్ అనే అనేక రకాల ప్రచారం జరుగుతూ వస్తుంది. అయితే ఇక్కడ ఇప్పుడు చూసినట్లయితే ఇక మ్యాక్సిమం రోజా అరెస్ట్ అయినట్టే అన్న చర్చ కూడా గత నాలుగు రోజులుగా తెర మీదకి వస్తుంది. అందుకు కారణం ఏంటంటే, ఆడుదాం ఆంధ్ర లాంటి ఒక పథకాన్ని జగన్మోహన్ రెడ్డి తెర మీదకి తీసుకొచ్చారు తను సీఎంగా ఉన్న సమయంలో. అప్పట్లో మనం చూస్తే శాప్ చైర్మన్గా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉండేవాళ్ళు. అంతేకాదు, ఆయనకు మంచి యూత్ లీడర్గా వైఎస్ఆర్సీపీ నుంచి మంచి ఎక్స్పోజర్ ఉంది. సో అదేవిధంగా రోజా ఆ రోజున టూరిజం శాఖ మినిస్టర్గా ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఆమె టూరిజం శాఖ మినిస్టర్ హోదాలో అదేవిధంగా ప్రభుత్వం చేసిన ఆడుదాం ఆంధ్ర పథకం రూపకల్పన కింద అనేక రకాలుగా వాళ్ళిద్దరూ ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేశారు. శాప్ చైర్మన్ హోదాలో Siddhartha and then Byreddy and then Roja వీళ్ళిద్దరూ కూడా. సో ఆల్మోస్ట్ నూట నలభై కోట్లు ప్రభుత్వం వైపు నుంచి రిలీజ్ కావడం జరిగింది ఆ కార్యక్రమానికి. అయితే దీని వెనుక వాళ్ళిద్దరూ కలిసి నలభై కోట్లకు పైగా అడ్డంగా దీంట్లో స్కామ్ చేశారు అనేది ఆధారాలతో సహా ఈరోజు బయటకు వస్తున్న అంశం. కిట్లు కొనుగోలు దగ్గర నుంచి అనేక అంశాల్లో వాళ్ళిద్దరి ఇన్వాల్వ్మెంట్ని కూడా ఈరోజు ప్రభుత్వం పూర్తి స్థాయిలో బయటికి తీసే ప్రయత్నం చేసింది. ఇక ఆధారాలన్నీ వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళిద్దరు అరెస్ట్ ఖాయమనే ప్రచారం జరుగుతోంది. అందరూ కూడా నిన్నటి వరకు టూరిజం శాఖ మినిస్టర్గా రోజా ఉన్నారు కాబట్టి రోజా ఒక్కరే ఈ కేసులో అరెస్ట్ అవుతారేమో అని అనుకున్నారు. కానీ శాప్ చైర్మన్గా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా అరెస్ట్ కావడం ఖాయమన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చాక రవినాయుడికి శాప్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. రవినాయుడు కొన్ని సంచలన ఆరోపణలు చేశారు రోజాకు సంబంధించి, కొన్ని అనేక సంచలనాలు కూడా ఆయన బయటపెడతాం జరిగింది. సో ఇక ఆయనే రివీల్ చేశారు ఇది. రోజాతో పాటు బైరెడ్డి మీద కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. బైరెడ్డి అరెస్ట్ కూడా ఒక వారం రోజుల్లోనే వీళ్ళిద్దరు అరెస్ట్ కన్ఫామ్ అంటూ కూడా కొన్ని సంచలనాలు ఆయన మీడియా ముందు కూడా బయటపెట్టే ప్రయత్నం చేశారు. అయితే ఇది ప్రతి కేసు కావచ్చు. రోజా అవినీతి ఆరోపణలో కూరుకుపోయిన తర్వాత మంత్రిగా ఉన్న సమయంలో కావచ్చు, అంతకుముందు ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్న సమయంలో కావచ్చు, ఇవి ప్రతి ఆరోపణలే ఆమె మీద వచ్చిన ఆడుదాం ఆంధ్ర అనేది. అసలు ఆ ఆరోపణలు ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే రోజా బ్యాక్గ్రౌండ్ చాలాసార్లు మనం చెప్పుకునే ప్రయత్నం చేసాం. టీడీపీ నుంచి ఆమె రాజకీయ అరంగేట్రం చేశారు శివప్రసాద్ కారణంగా. సినిమాలో కొంత బ్రేక్ తర్వాత, సెల్వమణి వివాహం తర్వాత సినిమాల్లో కూడా అటు గ్లామర్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. అప్పుడు కూడా శివప్రసాద్ లాంటి వాళ్ళే ఆమె మూవీస్లోకి వెళ్ళడానికి హెల్ప్ చేశారు. అక్కడి నుంచి ఆమె ఎప్పుడైతే రెండోసారి ఆమె వరుసగా రెండుసార్లు టికెట్ వచ్చింది టీడీపీ నుంచి, చంద్రగిరి నుంచి ఒకసారి, నగర్ నుంచి ఒకసారి, రెండుసార్లు ఓడిపోయింది. తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కూడా ఆమెకు ఒక ఫైర్ బ్రాండ్ ఎక్స్పోజర్ అయితే వచ్చింది. ఆ తర్వాత అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే రెండోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రోజా ఆ రోజున ఆయన బొకే ఇచ్చే ప్రయత్నం చేసింది. ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. జగన్మోహన్ రెడ్డిని కలిస్తే ఆయన జైలు పాలయ్యారు. అప్పుడే ఆ రోజు గంగాభవాని లాంటి వాళ్ళు రోజాకు ఒక ఐరన్ లెగ్ అని బిరుదిచ్చే ప్రయత్నం చేశారు. అప్పటి నుంచి ఆమె చాలా రోజులు ఐరన్ లెగ్ అని పిలిపించుకునేది. చాలా మదనపడే సందర్భాలు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీలో చేరారో అఫీషియల్గా ఆమెకు అక్కడ కూడా మహిళా అధ్యక్షురాలు పదవి ఇవ్వడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డికి ప్రతి అంశంలో ఆమె అండగా నిలబడ్డారు. ఫోర్టీన్లో గాలి ముద్దుకృష్ణనాయుడు మీద గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ఆ రోజు రోజు ఒక మాట అన్నారు, ఏదైతే నేను యుద్ధం చేశాను ఎమ్మెల్యేగా గెలవడానికి, జస్ట్ పోటీ చేయలేదు అని చెప్పేసి. నిజంగానే యుద్ధమే చేశారు ఆవిడ. గాలి ముద్దుకృష్ణనాయుడు లాంటి ఒక సీనియర్ నేతను ఓడించి కూడా ఫోర్టీన్లో ఆవిడ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు. అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తనకి టికెట్ ఇచ్చి గెలిపించి అసెంబ్లీకి తీసుకొచ్చారు కాబట్టి ఆయన సేవ్ చేయాలనుకోవడంలో తప్పులేదు. కానీ ఆయన స్క్రీన్ చేసి సేవ్ చేయడం కోసం చాలా దూరం వెళ్ళేవాళ్ళు రోజా. అలా అది అసెంబ్లీనా అది బయట, అసలు అసెంబ్లీలో అంతకుముందు ఎవరైనా ఏమైనా మాట్లాడితే ఒక పరుష పదజాలం మాట్లాడితే అది ఆఫ్ the record అని చెప్పేసి తొలగించేవాళ్ళు రికార్డుల నుంచి. కానీ ఇప్పుడు ఏది మాట్లాడినా రోజా లాంటి వాళ్ళు అసెంబ్లీలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏది మాట్లాడినా ఆన్ రికార్డుగా చేసేసారు, ఇన్ని కెమెరాలు ఉన్నాయి కాబట్టి. సో రోజా అనేక సార్లు అట్లాంటి పదజాలాన్ని వాడుతూ రెండు సార్లు అసెంబ్లీ నుంచి ఆమె రెండు ఇయర్స్ పాటు టూ ఇయర్స్ పాటు సస్పెండ్ కూడా అయ్యారు కోడెల శివప్రసాద్ స్పీకర్గా ఉన్న సమయంలో. సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా ఆమెకు ఎగ్జామ్షన్ ఏం దొరకలే. అక్కడి నుంచి మనం చూసినట్లయితే పర్టికులర్లీ రోజా లాంటి వాళ్ళు ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి నగర టికెట్ తీసుకొని మరోసారి గాలి భానుప్రకాష్ అంటే గాలి ముద్దుకృష్ణనాయుడు కొడుకు చేతిలోని ఆమె ఆమె ఆయన్ని ఓడించి మరీ ఎమ్మెల్యే కావడం జరిగింది. ఫస్ట్ క్యాబినెట్లో మంత్రి వస్తుంది అనుకున్నా జగన్మోహన్ రెడ్డి ఆమెకి ఏపీఐఐసీ ఇచ్చారు. అప్పుడు కూడా ఆమె మీద అవినీతి ఆరోపణలు వచ్చాయి. Next two and half years తర్వాత క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో భాగంగా ఆమెకి టూరిజం శాఖ మినిస్టర్ ఇవ్వడం జరిగింది. సో ఇక టూరిజం శాఖ మినిస్టర్గా ఒకవైపు పార్టీ అధికారంలో ఉంది, ఆవిడ రెండోసారి ఎమ్మెల్యేగా గెలుచున్నారు. ఇంకోవైపు చూస్తే ఆవిడ మంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి భారీ మెజారిటీతో ముఖ్యమంత్రి అయ్యారు. ఇక రోజా నోరు గట్టు తెగిన గోదావరి ఒకటే అన్నట్లుగా ఉండేది ఆవిడ వ్యవహారం. మహిళలకి చాలా తక్కువగా అవకాశం వస్తుంది రాజకీయాల్లో, అది కూడా తక్కువ చాలా తక్కువ సమయంలో ఎమ్మెల్యేలు మంత్రి పదవులుగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి అవకాశాన్ని చాలా అద్భుతంగా వాడుకున్న మహిళా మనులు ఎంతోమంది ఉన్నారు మనం పాత రోజుల్లో చెప్తే. సో వాళ్ళందరికీ అతీతంగా రోజా పనిచేస్తూ వచ్చారు. తన రాజకీయాల్లో ఒక మహిళ ఎలా ఉండకూడదు అంటానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్గా నిలబడ్డారు ఆవిడ. తనకిచ్చిన శాఖ మీద కంటే మిగతా విషయాల మీద ఆవిడ ఎక్కువగా ఫోకస్ పెట్టేవాళ్ళు.
ఏదైతే జబర్దస్త్ లాంటి ప్రోగ్రాముల్ని అటు పాలిటిక్స్లో కూడా ఆవిడ ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేశారు. అదే లాంగ్వేజ్తోని ఎదుటున్న వాళ్ళ ఎదుటున్నది ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళ మీద అలిగేషన్స్ చేసేవాళ్ళు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసేవాళ్ళు. ఈ రోజు రోజా కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు, తన కూతురు కొడుకు బాధపడుతున్నారని. ఇదే రోజా తను అలాంటి కమెంట్స్ చేసేటప్పుడు ఒకసారి వెనక ముందు ఆలోచించుకుని ఉంటే అవతల గొంతు కూడా కూతుర్లే, అవతల భార్య అవతల కూడా భార్యలు కూడా మహిళలే అనేసి గుర్తు చేసుకోవాల్సింది, ఒకసారి గుర్తుండి ఉండాల్సింది ఆవిడ. కానీ ఆమె ఐదేళ్ల పాటు ఆమె విచ్చల విడతనమా మా నో నోరు తెరిస్తే బూతులు మాట్లాడుతూ, కొడాలి నాని కంటే ఇంకా ఎక్కువగా బూతులు మాట్లాడుతూ ఎప్పుడు కూడా వార్తలో ఉండేవాళ్ళు. అది చంద్రబాబు నాయుడు అయినా, లోకేష్ అయినా, ఆయన ఫ్యామిలీలో లేడీస్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఆయన పెళ్ళిళ్ళ వ్యవహారం అయినా రోజాని ముందు పెట్టి అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని టార్గెట్ చేసేవాళ్ళు. సో ఈ క్రమంలోనే ఆమె మినిస్టర్గా ఉండి టీటీడీకి అనేక మందిని దర్శనాలకు తీసుకెళ్లి శ్రీవారి దర్శనాలకి, విఐపి దర్శనాల విషయంలో అవకతవకలకు పాల్పడింది అనేది ఆమె మీద అప్పటి నుంచి వచ్చిన ప్రధాన ఆరోపణ. ఎక్కడ తిరుపతి తిరుమలలో ఎక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు అనే ఒక మ్యాండేట్ ఉంది, కానీ ఎప్పుడు కూడా ఆమె బయటకు వచ్చి ఎన్నోసార్లు రాజకీయాలు మాట్లాడి బూతులు మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది గుడి ముందు నుంచొని. అక్కడి నుంచి మనం చూస్తే పెద్దిరెడ్డి లాంటి వాళ్ళతో ఆధిపత్య పోరుతో ఎన్నోసార్లు సఫర్ అవుతూ వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఒక మంత్రి పదవి ఇచ్చారు. ఋషికొండ భవనాలకు అడ్డగోలు అనుమతులు ఇచ్చున్నారు. ఆడుదాం ఆంధ్ర లాంటి అరాచకాలు కూడా తెర మీదకి తీసుకొచ్చారు. సో దానిలో భాగంగానే ఈరోజు కూటమి సర్కార్ ఏర్పడింది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఆమె నగరిలో అడుగు కూడా పెట్టలేదు. కేజే కుమార్ని, కేజే శాంతిని, పెద్దిరెడ్డిని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పార్టీని సస్పెండ్ చేశారో అప్పుడు ఆవిడ పార్టీలోకి అడుగు పెట్టారు. ఈరోజు మళ్ళా ఏదైతే కనకపు సింహాసనమున అనే పదాన్ని గుర్తు చేశారు, పద్యాన్ని గుర్తు చేసేలాగా ఆవిడ మళ్ళా సేమ్ రూట్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు, సేమ్ ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారు, సేమ్ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ తన యాటిట్యూడ్ కానీ తన యారగెన్సీ మార్చుకున్నట్టు మనకు కనిపించదు. రోజా ఎంతటి క్రైసిస్ టైంలో కూడా పార్టీ నుంచి పెద్దిరెడ్డి అందని ఆయన కొడుకు మిథున్ రెడ్డి ఇద్దరూ గెలిచారు, రోజా ఓడిపోయారు. అయినా ఎక్కడా కూడా తన ప్రత్యర్థులు కూడా గెలుచున్నా తనదే పై చేయన్నట్టుగా ఆవిడ వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక రోజా అనేక కేసులో మనం ఇందాక నేను చెప్పుకున్నట్టు ఆమె ఇన్వాల్వ్ అయి ఉన్నప్పటికీ ఆడుదాం ఆంధ్ర విషయంలో మాత్రం పూర్తి స్థాయి ఆధారాలతో ప్రభుత్వం సిద్ధమైంది. సో రోజాతో పాటు బైరెడ్డి కూడా అరెస్ట్ అవ్వడం ఖాయమన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే రవినాయుడు లాంటి వాళ్ళు శాప్ చైర్మన్గా ఉన్నారు. ఆయన గతంలో గత ప్రభుత్వ హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో వీళ్ళిద్దరూ తెరదీసిన అరాచకాలు అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆయన బయటపెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. Let's see మరి ఈ విషయంలో బైరెడ్డికి రోజాకి సంబంధించి అనేక రకాల మీమ్స్ ఉంటాయి సోషల్ మీడియా వేదికగా వాళ్ళిద్దరికి సంబంధించి, అత్త అల్లుడు అంటూ కూడా. ఈరోజు వాళ్ళిద్దరూ జైలుకు వెళ్తున్నారంటేనే మరోసారి సోషల్ మీడియా వాళ్ళిద్దరిని టార్గెట్ చేస్తే కూడా అంతే హడావిడి చేస్తూ ఉంది. సో మొత్తానికైతే రోజా ఈ కేసులో అరెస్ట్ అయినట్లయితే మరి మిగతా కేసుల విషయంలో ప్రభుత్వం ఎలా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది, మరి ఎంత ఎంతవరకు కూడా సిద్ధార్థ కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందనేది ఇంకొద్ది రోజుల్లో క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.